నేను రైతు బిడ్డల కోసం చేస్తున్న వీడియో చూడండి. ఇక్కడ మన వరి వేసినారు. దీని డీటెయిల్స్ అన్నీ ఇక్కడ రైతు బిడ్డని అడిగి కనుక్కొని మీకు చూపిస్తాను చూడండి. పెద్ద ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మీరు పెరుగు పీకుతున్నారు గడ్డిని, అదే
పెద్ద నారు నారు పెరుగుతాం, వరి నారు పెరుగుతాను.
వరి నారు. ఇది ఎన్న ఎన్ని రోజులు పడుతుంది ఇట్లా ఈ మా హైట్ కావాలంటే మనకు?
ఇది ముప్పై రోజులు పట్టింది ఇప్పటికి.
ముప్పై రోజులు పట్టింది. ముప్పై రోజులు ఈమె వస్తుంది.
ఏమైనా వచ్చింది.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు పెద్ద మీరు?
నాటుతాము,
ఇప్పుడు కట్టలు కట్టారు కదా, కట్ట.
కట్టలు కట్టి నాటేస్తాము.
ఇప్పుడు మీరు ఒక ఆ ఎకరాకు ఎన్ని కట్టలు పడతాయి మీకు
ఎన్ని ఎన్ని కట్టలు పడతాయంటే పన్నెండు వందలు పదమూడు వందలు పడవచ్చు.
కట్టలు? మీకు దీని మీద ఖర్చు ఎంత వస్తుంది పెద్ద? మామూలుగా నాటినాక నాట్యం పుంచి
నాకు మొత్తం ఖర్చు అంతా ఇరవై ఐదు వేల పైన వస్తుంది.
ఎన్నిసార్లు మందు కొట్టాలా వరి వరి పంటకు?
మూడు సార్లు మందు కొడతాం.
మూడు సార్లు మందు కొట్టాలా? అన్న మీ పేరు ఏం పేరన్నా?
శంకరయ్య.
శంకర. మీకు ఎన్నేళ్ళ అనుభవం ఉంది రైతాంగంలో?
ముప్పై
ముప్పై ఏళ్ళ అనుభవం ఉంది. మీరు ప్రతిసారి వరి పంట వేస్తారా?
పది సంవత్సరం వేస్తాం వరి పంట.
ప్రతి సంవత్సరం వరి పంట వేస్తారు. ఇది ఏ ఊరన్నా?
ఇది గండి గండి, వాటర్ గండి, వాటర్ గండి.
ఏది? వాటర్ గండి. ఓకేనా, thanks అన్న.
నాకు చెయ్యప్పుడుదా.
చూడండి ఫ్రెండ్స్, ఇదో రైతు బిడ్డలు ఇంత కష్టపడి చేస్తేనే మా ఇంటికి మనకు టయానికి అన్ని బియ్యం బియ్యం వచ్చేది. ఇలాగే మనకు సింపుల్గా ఊరికి మనకు రావాలంటే రావు. ఇదో ఇట ఇంత కష్టపడి ఇదో యూరియాతో పోయి ఇంత బరువు మోసుకొని ఇట పొలంలో చల్లుతా అంటేనే మనకు ఇన్ని మనకు టయానికి ఫుడ్ వచ్చేది మనకు. ఇదో చూడండి, ఇక్కడ చూడండి, ఇదో మొత్తం కట్టలు కట్టి రైతు బిడ్డలు ఎత్తుకోబోతున్నారు చూడండి. ఎంత కష్టం చూడండి. ఇదో ఇలా పీకుతున్నారు చూడండి ఈ నారును. ఈ నారును ఇలా పీకి ఇలా కట్టలు కడతారు. మరి నిమిషాలు మా వీడియోని చూస్తూనే ఉండండి.